నమస్తే మిత్రులారా, ఇప్పుడు నేను ఒక వరి పొలంలో ఉన్నా. ఈ వరి పొలం రీసెంట్గానే పంట చేతికి వచ్చింది. ఆ రైతు ఈ పొలాన్ని కోసి ఆ ధాన్యాన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఆ రైతు ఏం చేసిండంటే, ఈ కోయడం వల్ల, హార్వెస్టర్ మిషన్ ద్వారా ఈ వరిని కోయడం వల్ల వచ్చినటువంటి గడ్డిని ఈ రైతు ఇట్లా తగలబెట్టడం జరిగింది. మంట పెట్టి కాలబెట్టడం జరిగింది. అయితే ఎందుకు అట్లా చేసిండు రైతు అంటే, ఆ గడ్డి అనేది ఇప్పుడు యాసంగి వస్తుంది ఏరియాలో కాబట్టి ఆ గడ్డి అనేది ఈ తొందరగా భూమిలో కలిసిపోదు, ఈ మళ్ళీ వరి నాట్లు వేయడానికి ఇబ్బంది ఏర్పడుతుందనే ఒక ఉద్దేశంతో రైతు ఏం చేసిండంటే ఈ మొత్తం ఈ గడ్డిని అంతా కాలబెట్టడం జరిగింది. అయితే రైతు చేసిన పనికి మాత్రం ఇది దానివల్ల చాలా ఈ పొలానికి చాలా ఒక మంచి చేసే గుణాలను ఈ పొలం కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఎట్లా అంటే, ఇప్పుడు ఈ గడ్డి అంటూ పెడితే ఈ గడ్డి కింద ఈ మట్టి ఉంటది కదా, ఈ మట్టి ఈ వేడికి ఆ మట్టిలో ఉన్నటువంటి పొలానికి మంచి చేసే, పంటకు మంచి చేసే ఈ క్రిమి కీటకాలు, ఎర్రలు, ఇలాంటి చిన్న చిన్న పురుగులు ఇంకా చాలా వరకు ఉంటాయి వరికి మంచి చేసే. అవి కూడా ఈ మంట వేడి దాటికి ఈ మాడిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. ఈ ఈ అలా జరగడం వల్ల ఇక్కడున్న ఈ మట్టి జీవం లేకుండా అయిపోతది. ఈ విషయం తెలవక చాలా మంది రైతులు ఇలా పొలంలో గడ్డి ఉంటే మిషన్ కోయడం వల్ల వచ్చిన గడ్డిని మొత్తము తగలబెట్టడం జరుగుతుంది. ప్రతి చోట కూడా ఇదే సిచ్యువేషన్. ఈ ఈ ఈ మూలంగా ఏంటంటే, ఈ క్రమక్రమంగా ఇలా జరిగి క్రమక్రమంగా ఏమవుతుందంటే ఈ మట్టిలో ఈ జీవం లేకుండా అయిపోతుంది. ఈ మట్టిలో ఎప్పుడైనా ఒకటి మీరు గమనించండి, మీరు ఒకసారి మీరు టెస్ట్ చేయండి. ఎప్పుడైనా ఒక చిన్న మంట పెట్టండి, ఒక భూమి దగ్గర ఒక చిన్న ప్రదేశాన్ని చూసుకొని అక్కడ మంట పెట్టండి. కొద్దిసేపు మంట పెట్టిన తర్వాత ఆ మట్టిని ఒకసారి తవ్వి చూడండి, ఆ మట్టిలో జీవం ఉండదు. అలా ఏమున్నా మొత్తం మాడి మసైపోతుంది. కాబట్టి ఇలా రైతులు ఇట్లా మంట పెట్టడం వల్ల, ఈ గడ్డిని కాలబెట్టాలి లేకపోతే ఇంకోటో ఇంకోటో అని పొలాల్లో మంట పెట్టడం వల్ల ఆ మట్టిలో ఉన్నటువంటి మనకు మంచి చేసే ముఖ్యంగా ఎర్రలు చనిపోతాయి, చిన్న చిన్న పురుగులు, వరికి మంచి చేసే, వరికి కానీ ఇతర పంటలకు మంచి చేసే ఆ గుణాలన్నీ పోతాయి. కాబట్టి రైతులారా, ముఖ్యంగా రైతు సోదరులు పొలాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా, పొలాల్లో అయితేనేమి చిలకలు అయితేనేమి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము మంట అనేది పెట్టదు. దానివల్ల ఏమైందంటే జీవం కోల్పోయి మనం ఎరువులు ఎక్కువగా వాడాల్సిన పరిస్థితి వస్తది. ఇలాంటి ఎప్పుడు తరచూ మంట చిలకలలో బాగా చేస్తూ ఉంటారు రైతులు ఇలాంటి సిచ్యువేషన్స్ని. ఇది మంటలు బాగా పెడతా ఉంటారు పత్తి చేను కానీ ఇతర చేనులలో ఆ వచ్చిన వేస్టేజ్ని పోగొట్టడం కోసం, కాలబెట్టడం కోసం మంటలు పెట్టడం వల్ల ఆ పొలాలన్నీ ఏమైతాయి అంటే పొలాలు చిలకలన్నీ మొత్తం జీవం లేని పరిస్థితికి వస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే ఈ భూమిలో బలం లేకపోవడం వల్ల మనం ప్రతిసారి పంట వేసినప్పుడల్లా ఆ మొక్క ఎదగక లేకపోతే రోగాల పాలవుతూ వస్తుంటే చాలా నష్టపోతారు. దానివల్ల మనం ఏం చేస్తాము, ఎరువులు వేయడము, మందులు కొట్టడం చేస్తూ ఉంటాం. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువ పెట్టుబడి ఖర్చు కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది అందుకే మిత్రులారా, ముఖ్యంగా రైతు సోదరులకు చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పొలాల్లో కానీ చేలల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మంట పెట్టొద్దు. ఇలాంటి పంట వేస్టేజ్ ఏమన్నా వస్తే మాత్రం దాన్ని పొలం నుంచి తీసేసి పక్కకేసి ఎక్కడ దూరంగా వేసి అక్కడ కాలబెడితే అయినా మంచిదే. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లా పొలాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మంట పెట్టద్దు, కాలబెట్టద్దు. దయచేసి చెప్తున్నాను, ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను చెప్పేది తప్పైతే ఒక్కసారి మీరు నెట్లో కానీ ఇతర వ్యవసాయ శాస్త్రవేత్తలను కూడా ఒకసారి అడిగి తెలుసుకుంటే మంచిది.